నా పేరు SHANTABAI. మా వారు ఉండంగా గుడి కట్టించారు. గుడి కట్టించి జనం, మా పల్లె జనం అందరు వచ్చారు భక్తితోని. అంతా శ్రీరామనవమి జరుపుకుంటా వచ్చాము. దానికి తోడు మా బాబు ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఇలాగ కట్టించారు ఇక్కడ. దాంతోనే ఇక గుడికి ఊరికి ఈ అందం వచ్చింది. భక్తులందరూ వస్తారు. ప్రతి మంగళవారము శనివారము పూజారి వస్తుంటాడు, పూజ చేసుకొని వెళ్ళిపోతాడు. అందరు వస్తారు. దేవుడు ఎంతో భక్తిగా మా అందరినీ బాగా చూస్తాడు. మా పిల్లలు అందరూ పరివారం సమేత కూడా కుటుంబ పరివారం అంతా ఈ ఆంజనేయ స్వామి భక్తులే. మా ఊరెంతాను అంతా ఇప్పుడు వరకు శ్రీరామనవమి ఘనంగానే జరుపుకుంటున్నాము. అందులో మా బాబు శ్రీనివాస్ నాయక్ కూడా బాగా చూసుకుంటూ ఉంటాడు వాళ్ళు పూజకు దానికి దీనికి. మా రెండో బాబు, మా వారు గుడి కట్టించారు. మా రెండో బాబు పైన పిల్లర్స్కు బొమ్మలన్నీ వేయించాడు. మా పెద్ద బాబు ఈ ఆంజనేయ స్వామి గుడి కట్టించాడు. మా వారేమో ప్రతిష్ట చేశాడు గుడికి ఆంజనేయ స్వామికి. ఇలాగా ఇక ఆయన దయ వల్ల ఆయన కృప వలంగా మేము సుఖంగానే ఉన్నాము. ఇంటిల్లి పాదిగా మా అందరం పరివారము. నల్లగొండ డిస్టిక్ మొత్తం, ఇక్కడ నుంచి వాడేపల్లి మొత్తం అందరూ వస్తారు శ్రీరామనవమికి. అన్ని పండుగలకు వచ్చి ఈ స్వామికి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ఈయన గొప్పతనం ఏంటంటే పిల్లలు లేని వాళ్లకు పిల్లలు ఎందుకు మా ఊర్లోనే 4-5 జరిగినాయి. ఇట్లాగా పూజ చేసి అయ్యగారు మంచిగా భక్తి శ్రద్ధతో పూజ చేస్తే రాము అన్న అతనికి పిల్లలే లేరు. అయితే ఇక నేను దగ్గర ఉండి పూజ చేయించాను. అయితే ఆయనకు మగపిల్లోడు పుట్టాడు. అందుకనే అప్పటి నుంచి మా ఊరి జనమంతా ఈ ఆంజనేయ స్వామి అంటే చాలా భక్తి పూజలతో మంచిగా నమస్కారం చేసుకుంటారు. పొద్దున లేస్తే ఆంజనేయ స్వామికి దండం పెడతారు. సీదా ఉందని మా ఊరు వాళ్ళ జనమంతా. మా పెద్ద బాబు ఇది ఆంజనేయ స్వామి, ఇది కనిపించేది కాదు, ఇది కనిపిస్తుంది మా ఊరికి. మా పెద్ద బాబు కట్టించాడు, మా రెండో బాబు బొమ్మలు అలాగా పైన వేయించాడు. మా వారేమో గుడి స్థాపన చేశారు. ఎంత సంతోషంగా ఉందంటే ఈ జనము ఇవన్నీ అలాగా చూస్తుంటే మా వారు ఉంటే ఇవన్నీ చూసి ఇంకా సంతోషించేవాడు. ఇంకా ఇంత జనము ఆయనే ఉండంగా అలాగా మామూలుగా వచ్చేవారు. కానీ ఇంత జనం వచ్చేవాళ్ళు కానీ ఇంత గ్రాండ్గా మాత్రం మా వారు ఉన్నప్పుడు ఎప్పుడు చేయలేదు. అది చేసినా అది వేరే విధంగా ఉండేది. ఇది ఇప్పుడు మా పిల్లలు ఈ అంతా మా స్టాఫ్ ఇక్కడ వచ్చిన వాళ్ళు వారం రోజుల నుంచి గుడి ఈ చున్నాలు వేయడం, ముగ్గు వేయడం, కడగడము, పూజారి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా నిన్న వచ్చి నీట్గా ఉంచారు. మన ఊరి వాళ్ళు కూడా పిల్లలంతా మొన్నటి నుంచి అంతా చేశారు. సీతారామ కళ్యాణము ఎంత గొప్పగా ఉందంటే మనం చెప్పలేము, అంత గొప్పగా. ఎక్కడ భద్రాచలంలో చేసింది మనం అక్కడ చూడలేము. కాబట్టి మనకు పూజారి మన ఊళ్ళో మన దగ్గర చేసిండు కాబట్టి అలాగే భావిస్తాం మనం. ఇది కూడా భద్రాచలంలో జరిగినట్టే ఉంది మన పూజ అన్నట్టుగా మనం భావించి భక్తిగా అలాగాను శ్రీరామనవమి జరుపుకున్నాం మనం. పంతులు గారు మంచిగా చేశారు.
ఆయన కూడా ధన్యవాదాలు. కష్టపడి అన్నీ చేశాడు, మంచి పూజ చేశాడు. మనకు భక్తిగా అలాగా అర్థమయ్యేటట్టు చిన్న పెద్దలకు అందరికీ అర్థమయ్యేటట్టు చేసిండమ్మా. అంతా అలాగానంటే పూజారికి ధన్యవాదాలు.